అంటే ఫిస్టులా అంటే abnormal connection between two organs కానీ, బ్లడ్ వెజల్స్ కానీ, ఇంటెస్టైన్స్ కానీ, ఇవి ఇది ఫిస్టులా అంటాం యూజువల్లీ. దీంట్లో రకాలు ఏముంటాయంటే యానల్ ఫిస్టులా. యానల్ ఫిస్టులా అంటే there can be a hole, అంటే యానస్ అండ్ స్కిన్ సర్ఫేస్కి ఫిస్టులా ఫామ్ అవటం బిట్వీన్ టూ సర్ఫేసెస్. అలాగే ఇంటెస్టైన్ నుంచి స్కిన్, దాన్ని ఎంట్రోక్యుటేనియస్ ఫిస్టులా అంటాం. వెసైకో వెజైనల్ ఫిస్టులా అంటే బ్లాడరు వెజైనాకి కనెక్షన్ ఫామ్ అవడం. అలాగే రెక్టో వెజైనల్ అంటే రెక్టమ్కి వెజైనాకి ఒక హోల్ ఫామ్ అవడం. అలాగే మనం ఎంట్రో ఎంట్రిక్ రెండు ఇంటెస్టైన్స్ మధ్యలో చిల్లులు పడడం, ఆ రెండు ఫిస్టులాలు ఫామ్ అవడం, అంటే కనెక్షన్ ఫామ్ అవడం రెండు ఇంటెస్టైన్స్కి. అండ్ లాస్ట్లీ ఏవి ఫిస్టులా, మనం డయాలసిస్ నెఫ్రాలజిస్టులు అందరూ ఆర్టరీకి వెయిన్కి ఒక ఫిస్టులా కనెక్ట్ చేసి దాన్ని డయాలసిస్ కోసం ఉపయోగిస్తారు. ఇవండి టైప్స్ ఆఫ్ ఫిస్టులా. ఆ ఫిస్టులా అంటే చాలా డిఫరెంట్ కాజెస్ ఉంటాయండి. ఇన్ఫెక్షియస్ కాజెస్, అలాగే ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజెస్, అలాగే ట్రామా వల్ల కావచ్చు, క్యాన్సర్ కావచ్చు, రేడియేషన్ వల్ల ఈ ఫిస్టులాస్ ఫామ్ అవుతాయి. అలాగే చైల్డ్ బర్త్ కాంప్లికేషన్స్ వల్ల కూడా ఈ ఫిస్టులాస్ ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే inflammatory bowel diseases, Crohn's disease, tuberculosis, ఇలాంటివి, ulcerative colitis, mainly Crohn's disease వల్ల ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అలాగే repeat infections, repeat abscesses, poor hygiene of the anal canal, అలాగే previous surgery in the pelvic or abdominal areas, అలాగే ఇమ్యూనో కాంప్రమైజ్డ్ పేషెంట్స్కి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే పర్సిస్టెంట్ డిశ్చార్జ్ ఆఫ్ పస్ కానీ బ్లడ్ కానీ during passage of motion or after motion కూడా జరుగుతుందండి. పెయిన్, స్వెల్లింగ్ ఉంటుంది ఇనీషియల్ అక్యూట్ ఫేజెస్లో. అది పర్సిస్టెంట్గా ఆన్ అండ్ ఆఫ్ మన మెడికేషన్స్కి కనపడుతూ ఉంటుంది. మళ్ళీ ఆ హోల్ నుంచి పస్ డిశ్చార్జ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఫీవర్ వస్తుందండి, ఎస్పెషల్లీ విత్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు. అంటే ఆ ఫిస్టులతో పాటు యాబ్సెస్ కూడా ఉంటుంది, అలాంటప్పుడు ఫీవర్ ఉంటుంది. So bleeding on and off during or with bowel movement కూడా జరగచ్చండి. ఇప్పుడు మీకు పైన చెప్పినట్టు సడన్గా ఒక చిన్న వాళ్ళకి ఒక హోల్ కనపడుతుందండి. ఒక హోల్ కనపడి దాని నుంచి పస్ డిశ్చార్జ్ అవ్వడం కనపడుతుంటుంది. అది చూసినప్పుడు పెయిన్, స్వెల్లింగ్ వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ని కలిస్తే అది ఏంటనేది మనం కనుగొని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఆప్షన్స్ వాళ్ళకి చెప్పి అప్పుడు ట్రీట్మెంట్ చేస్తాం.
యూజువల్లీ పేషెంట్ అలా కంప్లైంట్ చెప్పినప్పుడు ఫస్ట్ ఎగ్జామినేషన్ చేస్తామండి యానల్ రీజియన్లో. సో మనకి ఒక మే ఏదైతే చెప్పానో ఫిస్టులా, యానల్ ఫిస్టులా అంటే యానస్లో ఒక ఓపెనింగ్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఎక్స్టర్నల్గా skin area near to that there will be a small hole, దాన్నే ఎక్స్టర్నల్ ఓపెనింగ్ అంటాం. ఎక్స్టర్నల్ ఓపెనింగ్ చూసిన తర్వాత some times we can feel, అంటే డిజిటల్ పాల్పేషన్ వల్ల will be able to feel the internal opening also. లోపల ఓపెనింగ్ కూడా ఒక్కొక్కసారి ఫీల్ అవుతాం. ఒక్కొక్కసారి అలా ఫీల్ అవ్వనప్పుడు ట్రాక్ చాలా కర్వీలినియర్ ఉండే అవకాశం ఉంటుంది. సో దానికి ఫర్దర్గా మనం ఇవాల్యుయేట్ చేయడానికి ఎక్స్రే ఫిస్టులోగ్రఫీ అడ్వైస్ చేస్తామండి. ఆ ఎక్స్టర్నల్ ఓపెనింగ్ నుంచి మనం ఒక డై పాస్ చేసి ఒక ఎక్స్రే తీస్తాం. అది ట్రాక్ స్ట్రైట్ ఉందా, కర్వీలినియర్ ఉందా. ఒకవేళ ట్రాక్ట్ కాంప్లికేటెడ్గా ఉంటే we may further go for a M R I M R I fistulography. M R I fistulography best తెలుస్తుందండి. అప్పుడు దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. ఒక్కొక్కసారి పేషెంట్స్కి అదర్ క్రానిక్ అంటే ఇన్ఫ్లమేటరీ బౌల్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. అలాంటివి ఏమన్నా ఉంటే we may suggest sometimes colonoscopy also. Usually non surgical options వచ్చేసి యాంటీబయాటిక్స్ ఇస్తామండి, ఆయింట్మెంట్స్ ఇస్తాము. అలాగే దీనికి ఫిబ్రిన్ గ్లూ ప్లగ్ అని ఒకటి ఉంటుందండి. కొంతమంది మరీ సర్జరీ అక్కర్లేదండి, మనం దీనికి ట్రై చేద్దాం అంటే ఒక ప్లగ్ దొరుకుతుందండి, ఫిబ్రిన్ ఫైబర్ ప్లగ్. అది మేము అండర్ అనస్థీషియా మనం దానికి ప్లగ్ అప్లై చేస్తాం. దాని treatment success rate only sixty five percent ఉంటుంది. సో అందరూ ఒప్పుకోకపోవచ్చు, కొంతమందికి స్ట్రైట్ ట్రాక్స్ ఉంటే that may be suitable. Otherwise only infection ఏమన్నా ఉంటే యాంటీబయాటిక్స్ ఇస్తాం. Otherwise surgery is the option అండి. సర్జరీ వచ్చేసి the first option is fistulotomy. Fistulotomy అంటే ఓపెన్ చేస్తామండి ట్రాక్ అంతా. So after that patient needs regular dressings అండి. ఆ ట్రాక్ ఫస్ట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. అలాగే సెకండరీ హీలింగ్, ఆ ట్రాక్ ఫైబ్రస్ స్కార్ ఫామ్ చేసి స్లోగా హీల్ అవుతుంది. రెండు సెటాన్ ప్లేస్మెంట్స్ అని మెడికేటెడ్ థ్రెడ్స్ కడతామండి. ఎప్పుడైతే ఈ కాంప్లెక్స్ ఫిస్టులా కొద్దిగా స్ఫింక్టర్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో వాళ్ళకి ఈ సెటాన్ ట్రీట్మెంట్ అడ్వైస్ చేస్తాం. సో ఇప్పుడు న్యూయర్ అడ్వాన్సెస్ వచ్చేసి వాఫ్ట్ లేజర్. సో వాఫ్ట్ కూడా వీడియో అసిస్టెడ్ లాప్రోస్కోపిక్ సర్జరీ అండి, ఇది fistula surgery. సో ఆ వీడియో అసిస్ట్ ద్వారా మనం ఇంటర్నల్ ట్రాక్ని ఫైండ్ అవుట్ చేసి ఆ ట్రాక్ని సూచర్ చేసి మొత్తం మిగతాదంతా ట్రాక్ని అబ్లేట్ చేస్తాం. ఇది ఎక్స్ట్రా స్కార్ కానీ ఇన్సిజన్ కానీ పెయిన్ కూడా ఉండదండి ఈ వ్యాఫ్ట్ సర్జరీలో. అలాగే లేజర్ సర్జరీ వచ్చి హై బీమ్ మనం ఉపయోగిస్తాం, డయోడ్ లేజర్స్. లేజర్ ద్వారా మనం ఆ ట్రాక్ని కనుక్కుని the same procedure, ఆ ట్రాక్ మనకి ఇంటర్నల్ ఓపెనింగ్ తెలిసిన తర్వాత ఇంటర్నల్ ఓపెనింగ్ సూచర్ చేసి మనం మిగతా ట్రాక్ని అబ్లేట్ చేస్తాం. But any fistula there is anal ఫిస్టులాకి ఒక సెవెన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ రికరెంట్ ఛాన్సెస్ ఉంటాయండి. లేజర్ ట్రీట్మెంట్ చేసినా కూడా ఒక ట్రాక్ అబిలేట్ అవ్వకపోతే there can be recurrence అండి.
There is hundred percent chance fistula అని తెలిస్తే కనుక ఆపరేషనే దీనికి ట్రీట్మెంట్ అండి. Whether is it simple fistula ఉన్నప్పుడే మనం దానికి ట్రీట్మెంట్ సర్జరీ చేయించేసుకోవాలి. లేకపోతే అది లోపల లోపల చిన్న ఇన్ఫెక్షన్ ఏమన్నా ఉంటే that forms a different secondary tracts form అయ్యి it may hold up and give up higher, అంటే కాంప్లెక్స్ ఫిస్టులా కూడా అయ్యే అవకాశం ఉంటుంది. కాంప్లెక్స్ ఫిస్టులా ఒక్కొక్కసారి రెక్టంలో కూడా వెళ్ళి ఆ హోల్ ఓపెనింగ్ జరుగుతూ ఉంటుందండి. ఒక ఓపెనింగ్ ఏమో యానస్లో ఉంటుంది, ఒక ఓపెనింగ్ ఏమో పైన ఉంటుంది. సో అలాంటి వాటికి ఏకంగా డైరెక్ట్గా చిన్న పేగు తీసుకుని బయట పెట్టాల్సి అవసరం రావచ్చు. ఈ ట్రాక్ని హీల్ చేయాలి, ఇంటర్నల్ ఓపెనింగ్ క్లోజ్ చేయాలి. So there will be bigger problem to the patient. So సింపుల్గా ఉన్నప్పుడే మనం చేంజ్ చేసుకుంటే అవుట్కమ్స్ బాగుంటాయి. అంటే క్రాన్స్ డిసీజ్ మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, క్రాన్స్ డిసీజ్ are infection ఉంటే there are recurrence chances. Technique సరిగ్గా లేకపోతే then there can be a recurrence chances and poor wound care post surgery can have a recurrence rate అండి. అంటే మన దగ్గర చేయించుకుంటారు, మన దగ్గర చేయించుకున్న తర్వాత ఎక్కడో ఎవరు ఆర్ఎంపీ ద్వారా చేయించుకోవడం, అలా తెలిసిన నర్స్ ద్వారా చేయించుకోవడం, ఆ ట్రాక్ని సరిగ్గా చేయకపోతే dressing there can be early closure which leads to ఆ ట్రాక్ ఇంకా కంప్లీట్ హీల్ అవ్వదు. అలాగే పేషెంట్ రికరెన్స్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకనే there is seven percent to fifty percent recurrence chances అని చెప్తాం. అంటే ఎప్పుడైనా పేషెంట్ యాబ్సెస్ అంటే మోషన్ మన మలద్వారం చుట్టూ ఏదైనా చిన్న పొక్కుల్లా వచ్చి చీముగడ్డల్లా వచ్చినప్పుడు ప్రాంప్ట్ ట్రీట్మెంట్ is necessary. ఆ ప్రాంప్ట్ ట్రీట్మెంట్ డాక్టర్ దగ్గరికి ఇనీషియల్ స్టేజెస్లో వెళ్తే సమ్ టైమ్స్ విత్ మెడికేషన్స్ కూడా తగ్గిపోతుందండి. కొద్దిగా డిలే అయినా సరే పస్ ఫామ్ అయినప్పుడు అడిక్వేట్గా డ్రైనేజ్ చేస్తే there cannot be chances of fistula formation. అలాగే ప్రాపర్ యానల్ హైజీన్ కూడా మెయింటైన్ చేస్తే we can avoid fistula. అలాగే ప్రొలాంగ్డ్ సిట్టింగ్స్, అలాగే straining during bowel movements can also prevent this fistulas అండి.